హాయ్ అండి రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నాయక్. ఇవాళ ఫీల్డ్ వర్క్లో భాగంగా మనం ఆలూరు సరౌండింగ్లో బాపురం అనే విలేజ్లో ఉన్నాము. మీ పేరన్నా?
సార్ మారేష్ సార్.
మారేష్. ఓకే, మీరు ఎన్ని ఎకరాల మిరప పంట వేశారన్నా?
సార్ మన మధ్య 4.5 ఎకరాలు వేసిండే సార్.
ఓకే,
ఇప్పుడు 2 ఎకరాలు సీడ్ ఇట్లా ఉంది సార్. అటు బ్యాడికి వాన వచ్చి అక్కడ పోయింది సార్. అక్కడ శనగేసినాం కదా.
బ్యాడిగి వేరే దగ్గర.
అవును సార్.
ఓకే, ఇప్పుడు దీనికి ఇంత కాపు సెట్ అవుతా ఉంది కదా, దీనికి ఏమేమి మందులు స్ప్రే చేసినారు రీసెంట్గా?
సార్ ఒక 20 రోజుల కిందట అయితే ట్రజెంటా కొట్టాం సార్ ముందుగా.
ఓకే, ముందే స్ప్రే చేశారు ట్రాజెంటా.
మందు కొట్టినాం సార్.
అప్పుడు ఏం ప్రాబ్లం ఉండే?
సార్ ఇట్లే సార్, ఈ ముడత నల్లి ఎక్కువ చూడంత ఎర్ర కావడము, కొమ్మలు మారడము, నల్ల ఎర్రగా మారుతుంది సార్.
పైన కొనలు మారడము. ఓకే ఓకే,
దాన్ని కొట్టినప్పుడు నల్లి అంత గ్రోత్ నల్లి లేదు సార్, ఏది లేదు సార్. ఇప్పుడు దాని చిగురు కూడా గ్రోత్ కూడా బాగా వచ్చింది సార్. అది నెల్లి అయితే ఇప్పుడు కాపులో పూతలో అయితే 10, 12, 18 దాకా ఉంటుంది సార్.
బాగా వచ్చింది అప్పుడు.
ఇప్పుడైతే 1, 2 అట్లా కనపడుతుండే సార్. ఏం తక్కువ సార్ పూతలో కూడా సార్ కంట్రోల్.
ఓకే, దాదాపు కంట్రోల్లోకి వచ్చేసినాయి. పై ముడత కూడా కంట్రోల్లోకి వచ్చేసింది.
అవును సార్. ఆయనక
సో ఇప్పుడు కాపు కూడా బాగా సెట్ అవుతూ ఉంది. ఆ తర్వాత ఏం స్ప్రే చేశారు ఇప్పుడు?
మొన్న అయితే అంతకుముందు అయితే అలెక్స్ పోయి చేసినాం సార్.
అలెక్సా 5G చేశారు.
చేసినాం సార్.
బుడ్డీలు ఏవా అలెక్సా 5G కానీ ట్రాజెంటా కానీ ఇంట్లో పెడతారా మీరు?
లేదు సార్, ఇంట్లో వేసినాం సార్. ఇంట్లో పెడతాం సార్.
ఓకే, చెప్పండి ఎలా పని చేసినాయి మందులు అలెక్సా 5G కానీ ట్రాజెంటా కానీ?
ట్రాజెంట్ అంటే ఎక్సలెంట్ సార్. ఇప్పుడు మనకంటే నెంబర్ 1 కనపడింది సార్.
Excellent, నెంబర్ 1.
ఇప్పుడు దాన్ని తీసి వేసేయడం ఏం లేదు సార్. దాన్ని కొట్టినప్పుడల్లా చేను కూడా గ్రోత్ వచ్చేసింది, నల్లి లేదు, అన్ని రకాలు లేదు సార్.
Okay okay
కాపు కూడా పూత రావడం కానీ అన్ని set అవ్వడం కానీ బాగుంది sir.
okay okay. Alexa 5G spray చేసిన తర్వాత
మా అలెక్స్ పై చేసిన తర్వాత కూడా గ్రోత్ వచ్చే సార్, పూత కూడా బాగానే వస్తుండే సార్.
గ్రోత్ రావడము, ఇమీడియట్గా పూత రావడము
పూత కూడా రావడం సార్ 3 రోజుల చూపించేస్తుంది.
చూపించేస్తుంది.
అవును సార్.
సో ఖచ్చితంగా ఇప్పుడు వచ్చే పూత కాపు దాని ద్వారా వస్తుందని చెప్పేసి చెప్పొచ్చా?
అది ఎంత వచ్చిందో అంత వచ్చింది సార్, దాని ద్వారా వచ్చింది సార్.
ఖచ్చితంగా అలెక్సా 5G కాపు సెట్టింగ్కి చేసుకోని చెప్పేసి చెప్తూనే ఉన్నాము.
అవును సార్.
సో ఈ అలెక్సా 5G అనేది మనకి పై ముడత ఎర్రనల్ని కంట్రోల్ చేస్తూ ఉంటుంది, కింది ముడతని కంట్రోల్ చేస్తూ ఉంటుంది, అలాగే మంచి గ్రోత్ వచ్చి కాపు సెట్ చేస్తూ ఉంటుంది.
బాగా సెట్ చేస్తుంటుంది
సో మీరు ఒకసారి గమనించవచ్చు, ఇది సూపర్ 10 రకము. ఇప్పుడు స్ప్రే చేసి రైతు ట్రాజెంటా స్ప్రే చేసి ఖచ్చితంగా ఒక 18 రోజులు అవుతుందానా?
సార్. 18 రోజులు అవుతుంది.
ఓకే, ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఏదైతే స్ప్రే అలెక్సా 5G spray చేశారు, మళ్ళీ ట్రాజెంటా ఇంకో డోస్ తెచ్చుకున్నారా?
మళ్ళీ తెచ్చుకున్నాం సార్, మళ్ళీ చేసినాం సార్, తెచ్చుకున్నాం సార్, నిన్న తెచ్చినాం సార్. మళ్ళీ దీనికే సార్ గ్రోత్కి కానీ కాపుకి కానీ అంత అన్ని రకాల నల్లికి అన్ని రకాలు పనిచేస్తుంటారు సార్.
దేనికోసం తెచ్చుకున్నారు?
అది ఆల్ ఇన్ వన్ పని తెచ్చుకున్నాం సార్.
ఆల్ ఇన్ వన్గా పనిచేస్తుంది కాబట్టి తెప్పించుకున్నారు.
మళ్ళీ ఏం లేదు సార్, ఏది లేదు సార్.
వేరే వేరే స్ప్రే చేయాల్సిన పని లేదు ఇక.
వేరేది కొట్టుకున్నా మన కంపెనీలు కొట్టుకున్నా అంతా వేస్ట్ అనుకున్నాం సార్.
ఓకే,
ఇది ఇంకా దీంట్లోనే పోయినాం సార్. అంతా ఈ కంటిన్యూ కొట్టుకుంటాం
అంతే, కంటిన్యూషన్ కొట్టుకుంటూ వెళ్ళిపోవడమే. ఏదైనా చెప్పిన మందులో ఏమైనా తేడాలు అనిపించినాయన్నా?
ఏం లేదు సార్, తేడాలు ఏం లేదు సార్. ఇంకా అక్కడ పోదాం సార్, ఇంకా బాగుంది చెట్లు. ఇక్కడ
బాగుందా ఇంకా?
కొంచెం ఇంకా బాగుంది
నండి.
ఇది ఇంకా తక్కువ సార్, ఇది అక్కడ బాగుంది.
సార్,
ఓకే,
కంపెనీ కొడుతుంది అంతగా రిజల్ట్ అనిపించలేదు.
బాగా లేదు సార్, లేదు సార్, లేదు.
ఇంకా రిజల్ట్ ఇంకా బాగుంది. ఇది ఇంకా మామూలు పైన ఉంది.
ఒకసారి కాప్ సెట్టింగ్ కూడా చూడండి, భలే వస్తూ ఉంది పైన సూదులు వలె కంప్లీట్గా.